జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని స్థానిక జర్నలిస్టు జేఏసీ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ లో కాంగ్రేస్ పార్టీ అధ్యక్షులు కొండపల్లి రవీందర్ రావు మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమావేశంలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పాడి కౌశిక్ రెడ్డి అనుచితంగా వ్యవహరించడం, పరుష పదజాలంతో మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండించారు. పార్టీ మార్చుతూ గూండాయిజం ప్రదర్శిస్తూ తీరును పట్ల ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలని, సంజయ్ కుమార్ ఎదుగుదలను ఓర్వలేకపోతున్నారని అన్నారు. మున్సిపల్ చైర్మన్ మోరం హనుమండ్లు మాట్లాడుతూ ఎమ్మెల్యేలు, మంత్రులు అధికారుల పక్షంలో ఎమ్మెల్యే సంజయ్ దాడి చేయడం పట్ల చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, ప్రజాస్వామ్యవాదులందరూ ఈ ఘటనను హర్షించారని అన్నారు. కోల శ్రీనివాస్ మాట్లాడుతూ జగిత్యాల అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యేపై దాడి చేయడం వ్యతిరేకిస్తున్నామని, ప్రతిసారి ఉనికి కోసం కౌశిక్ ఇలాంటి చర్యలకు పూనుకుంటున్నాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Ganni Rajareddy, PACS chairman Enugu Mallareddy, నాయకులు రవీందర్ రెడ్డి, తిరుపతి గౌడ్, శ్రీనివాస్, మోహన్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి చరిత్ర తీసుకున్నట్టయితే మరి మొదటి నుండి గూండాయిజం, అనేక పార్టీలు మారుస్తూ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మరి వైఎస్ఆర్ ప్రజల మీద కాల్పులు జరిపిన మరి ఈ గూండా ఇవాళ సౌమ్యుడు ప్రజల మనిషి అయినటువంటి సంజయ్ కుమార్ మీద దాడి చేయడం హేయమైన చర్య. మరి మా రాయికల్ పక్షాన, రాయికల్ మండల ప్రజల తరఫున, కాంగ్రేస్ పార్టీ తరఫున కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారు మరి ఏ విధంగానైతే దాడి అందరూ చూసిండ్రో, కౌశిక్ రెడ్డి పైన మరి హక్కుల ఉల్లంఘన కింద కేసు పెట్టి వారి సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలి. ఇలా సంజయ్ కుమార్ డెవలప్మెంట్ ఓర్వలేక ఇవాళ కేవలం సంజయ్ కుమార్ను టార్గెట్ చేస్తూ జగిత్యాలలో వారికి ఉన్న పేరు ప్రతిష్టలను మరి మంట కలిపే విధంగా ఇలా జగిత్యాల చరిత్ర లోపల 2 సార్లు కంటిన్యూగా గెలిచిన ఒక ఎమ్మెల్యే ఎవరంటే ఇలా సంజయ్ కుమార్. ఇవాళ ప్రజల మద్దతుతోటి, ప్రజలతో ప్రేమాభిమానాలతోటి ఇలా గెలిచిన సంజయ్ కుమార్ను రాజకీయంగా దెబ్బతీయాలని కొంతమంది శక్తులు ఖచ్చితంగా నేను అంటున్నాను, కొంతమంది శక్తులు కలిసి మొదటి నుండి ఎప్పుడైతే జగిత్యాల ప్రాంత అభివృద్ధి కోసం కాంగ్రేస్ పార్టీలో చేరడం, మరి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కూడా ప్రాంత అభివృద్ధి కోసం మరి వారు పడుతున్న పాటలను చూడలేక, వారి పెరుగుదలను ఓర్వలేక ఇవాళ కొన్ని శక్తులు ఏదైతే ఉందో ఈ విధంగా సంజయ్ కుమార్ గారు దాడి చేయడం అనేది చాలా తీవ్రంగా మేము అందరం ఖండిస్తున్నాం. ముఖ్యంగా రాయికల్ మండల పక్షాన కాంగ్రేస్ పార్టీ తరఫున కూడా ఇవాళ ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఇలా కాంగ్రెస్ పార్టీలో మరి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ప్రజాపాలనలో కూడా ప్రాంత అభివృద్ధి కోసం ఏ విధంగానైతే మరి వేరే పార్టీలో గెలిచినప్పటికీ కూడా ఇలా పార్టీకి మద్దతు ఇస్తూ మరి ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి ఈ 10 మంది నాయకుల మీద కూడా ఈ దాడి కూడా అక్కడక్కడ జరుగుతుంది. ఇలా 10 మంది లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి పరిస్థితి చాలా ఘోరంగా ఉండే పరిస్థితి. పోటాపోటీ మెజారిటీతో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని కాపాడడంలో కూడా ఈ 10 మంది క్రియాశీలకంగా పోషిస్తున్నారు. రేపు ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి అండదండలు సంజయ్ ఉండాలి. మరి ఎవరైతే ఈ గుండాగిరి చేసిండో మరి ఖచ్చితంగా ఈ హత్యాయత్నం కేసు పెడతారా, ఏం చేస్తారా మాకు సంబంధం లేదు. ఇవాళ అతని పైన చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పి మా మండల పక్షం తరఫున, పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేమందరం కూడా తీర్మానం చేస్తున్నాం.
నిన్నటి రోజున కరీంనగర్ ఉమ్మడి జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశంలో మరి పాల్గొని అభివృద్ధి పనులను సమీక్షిస్తున్నటువంటి తరుణంలో డాక్టర్ సంజయ్ కుమార్ గౌరవ శాసనసభ్యులు గారి మీద హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అసభ్య పదజాలంతో దూషిస్తూ దాడి చేయడము, మంత్రులు ఎమ్మెల్యేల సమక్షంలో, అధికారుల సమక్షంలో దాడి చేయడము, అంతేకాకుండా అది అధికారపూర్వకమైనటువంటి సమావేశము, ఏ పార్టీలకు అతీతంగా జరిగేటువంటి సమావేశము, ఆ సమావేశంలో మరి ఈ విధంగా దాడి చేయడము అందరూ ప్రజాస్వామ్య ప్రియులందరూ ఖండించాల్సినటువంటి విషయం. ఏదైనా విషయం ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకునే అవకాశము రాజ్యాంగ ప్రకారంగా ఉంది. కానీ ఒక వ్యక్తి చేసి దౌర్జన్యంతో మరి ప్రశ్నించేటువంటి హక్కు ఆయనకు లేదు. దాన్ని వాక్ స్వాతంత్ర్య చర్యలు తీసుకున్నట్లయితే ఇది అందరికీ సంతోషకరమైన విషయం అవుతుంది. మరి ఇక్కడ రాయికల్ మండల కాంగ్రెస్ వాదులందరూ ఈ విషయాన్ని ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. అంతేకాకుండా మరి ఇప్పుడు వారి మీద ఇక్కడి స్థానిక పోలీస్ స్టేషన్లో వారి ఫిర్యాదు చేయబోతున్నాము. అట్టి ఫిర్యాదు ద్వారా పాడి కౌశిక్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకొని తగు శిక్షను మరి జరిగేటట్టు చూడవలసిందిగా మేమందరం ముక్తకంఠంతో కోరుతున్నాము. దీన్ని అందరూ ప్రజాస్వామ్య ప్రియులందరూ కూడా ముక్తఖండంతో ఖండిస్తారనటంలో ఎలాంటి సందేహం లేదు. మేము కూడా దీన్ని ఖండిస్తున్నాము.
చేసుకో రైట్.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో.
హుజురాబాద్ ఎమ్మెల్యే అయినటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు మరి మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవ డాక్టర్ సంజయ్ కుమార్ గారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు, అదే కాకుండా భౌతికంగా దాడి చేసే కార్యక్రమం ఏదైతే నిన్న సమీక్ష సమావేశంలో చేసిండ్రో దానికి నిరసనగా రాయికల్కు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో మరి సీనియర్ నాయకులందరూ కూడా ఈనాడు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు గతంలో 5 సంవత్సరాలు ఈ ప్రాంతంలో చాలా అభివృద్ధి సంక్షేమ పథకాలు చేయడం, అదేవిధంగా రెండవసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా మరి కాంగ్రెస్ పార్టీతో కలిసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం వారు హార్నిశలు కృషి చేస్తున్నటువంటి సందర్భంలో మరి నిన్నటి రోజున పాడి కౌశిక్ రెడ్డి గారు సమీక్ష సమావేశంలో మరి గౌరవ ఎమ్మెల్యే గారిపై ఈ రకమైనటువంటి దాడి చేయడం మేమందరం కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. అదే కాకుండా నిజంగా కూడా పాడి కౌశిక్ రెడ్డి మనందరికీ తెలుసు, గ్రామీణ ప్రాంతాలలో బర్రెల మందాటు ఉంటాయి, బర్రెలు ఉంటాయి. ఆ బర్రెల బర్రెలు కట్టడానికి ఒక దున్నపోతు ఉంటుంది. ఆ దున్నపోతు అటువంటి ఆకారం ఉన్నది తప్ప మరొక ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి.